Breaking news చూస్తున్నాం. మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి అనారోగ్యంతో బుధవారం రాత్రి కన్నుమూశారు. ఆయన గత కొద్ది రోజులుగా మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలోని ఆయన నివాసంలో ఉంటూ అక్కడే చికిత్స పొందుతున్నారు. తీవ్ర అస్వస్థకు గురికావడంతో వారం రోజుల క్రితం హైదరాబాద్ లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఈ నెల నాలుగున తుంగతుర్తిలో అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లాకు శ్రీరామ్ సాగర్ జలాలను తరలించేందుకు విశేష కృషి చేశారు. తుంగతుర్తి నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఐదు సార్లు పోటీ చేయగా నాలుగు సార్లు గెలుపొందారు. ఒక్కసారి మాత్రమే ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలలో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ టికెట్ రాకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున పోటీ చేసి తెదేపా అభ్యర్థి చేతిలో ఓటమి చవిచూశారు. రెండు వేల నాలుగులో తెదేపా అభ్యర్థిపై విజయ ఢంకా మోగించారు. సూర్యాపేట నియోజకవర్గం నుంచి రెండు వేల తొమ్మిదిలో నాటి తెరాస అభ్యర్థిపై గెలుపొంది వైఎస్ మంత్రివర్గంలో IT శాఖ మంత్రిగా పనిచేశారు. మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి మృతిపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని పేర్కొన్నారు. ఆయన దామోదర్ రెడ్డి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. దామోదర్ రెడ్డి మృతిపై పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జి రాంరెడ్డి దామోదర్ రెడ్డి అనారోగ్యంతో బుధవారం రాత్రి కన్నుమూశారు. ఆయన గత కొద్ది రోజులుగా మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలోని ఆయన నివాసంలో ఉంటూ అక్కడే చికిత్స పొందుతున్నారు. తీవ్ర అస్వస్థకు గురికావడంతో వారం రోజుల క్రితం హైదరాబాద్ లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఈ నెల నాలుగున తుంగతుర్తిలో అంత్యక్రియలు నిర్వహించనున్నట్లుగా కుటుంబ సభ్యులు తెలిపారు.
రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఉమ్మడి నల్గొండ జిల్లాకు శ్రీరామ్ సాగర్ జలాలను తరలించేందుకు విశేష కృషి చేశారు. తుంగతుర్తి నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఐదు సార్లు పోటీ చేయగా నాలుగు సార్లు గెలుపొందారు. ఒక్కసారి మాత్రమే ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలలో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచారు. తొంభై నాలుగులో కాంగ్రెస్ టికెట్ రాకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున పోటీ చేసి టీడీపీ అభ్యర్థి చేతిలో ఓటమి చవిచూశారు. రెండు వేల నాలుగులో టీడీపీ అభ్యర్థిపై విజయ ఢంకా మోగించారు. సూర్యాపేట నియోజకవర్గం నుంచి రెండు వేల తొమ్మిదిలో నాటి తెరాస అభ్యర్థిపై గెలుపొంది వైఎస్ మంత్రివర్గంలో IT శాఖ మంత్రిగా పనిచేశారు. మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి మృతిపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని పేర్కొన్నారు. దామోదర్ రెడ్డి కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఇక దామోదర్ రెడ్డి మృతిపై పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు.